క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి ద్వితీయోపదేశకాండము ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుదాము. దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరువకుండా నీవు జాగ్రత్త పడుము. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దాసుల గృహమైనటువంటి ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరువకుండా నీవు జాగ్రత్తగా పడుము. యెహోవాను మరువకుండా నీవు జాగ్రత్త పడుము అంటున్నా. ప్రియులారా, ఈ యొక్క సమయంలో అనేక మంది దేవుడు చేసినటువంటి మేలులను మర్చిపోయి దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నారు. దేవుడు ప్రతిరోజు మనకు మేలులు చేస్తూనే ఉంటూ ఉన్నాడు. శోధనలో పడకుండా చేస్తూ ఉంటాడు. వ్యాధి బాధలు రాకుండా చేస్తూ ఉంటాడు. అప్పుల సమస్యలు రాకుండా చేస్తూ ఉంటాడు. ఇంకా సమస్యలు ఏవైనా సరే ఎటు నుంచి రావాలనుకుంటున్నా కూడా వాటిని రాకుండా కాపాడుతూ ఉంటాడు. అలాంటి గొప్ప దేవుని కలిగి మనం ఉన్నాము. అయితే ఎంతమంది దేవుని మర్చిపోతున్నారు? ఎంతమంది దేవుని జ్ఞాపకం చేసుకొని దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ ఉన్నారు? ఒకసారి ఆలోచించండి. ఈ వాక్యం వింటున్నటువంటి మీరు, దేవుడు మీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవాను మరువకుండా నీవు జాగ్రత్త పడుము అంటూ ఉన్నా. నీవు దేవుని మర్చిపోయావేమో ఈ సమయంలో. దేవుడు చేసినటువంటి మేలులను మర్చిపోయావేమో. ఆయన నీకు చేసినటువంటి గొప్ప కార్యాలను గురించి మర్చిపోయావేమో ఈ పూట. అయితే దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు, యెహోవాను మరువకుండా జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తుంటారంటే, దేవుడు ఏదైనా సమస్యను ఇచ్చినప్పుడు చాలా బాగా ప్రార్థన చేస్తూ ఉంటారు. అయ్యా, ఈ సమస్య నుంచి నన్ను విడిపించండి, ఈ బాధలో నుంచి నన్ను విడిపించండి, ఈ కష్టంలో నుంచి నన్ను విడిపించండి అని చెప్పేసి దేవుని దగ్గర ఎంతగానో మొరపెడుతూ ఉంటారు. దేవుడు జాలి కలిగినటువంటి వాడు, ప్రేమ కలిగినటువంటి దేవుడు కాబట్టి వారు మొరపెట్టినటువంటి ప్రార్థనను ఆలకించి వారికి కలిగి ఉన్నటువంటి సమస్యను తీసివేసి వారిని సంతోషంగా ఉంచుతాడు. అయితే వారు ఇక సమస్య పోయింది కదా అని చెప్పేసి దేవుడు చేసినటువంటి మేలును మర్చిపోయి ఏం చేస్తుంటారంటే, దేవుణ్ణి మర్చిపోయి ఇక దేవుడు ఉన్నాడు అని కూడా అనుకోకుండా వారికి ఇష్టానుసారంగా జీవిస్తూ గడుపుతూ ఉన్నారు. ఈనాడు అనేక మందిని చూస్తూ ఉన్నాం, అలాగే ఉన్నారు. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, యెహోవాను మరువకుండా నీవు జాగ్రత్త పడుము. ఆయనని మర్చిపోయావా ఇక అంతే సంగతులు. ఎందుకంటే ఏ శోధన నీకు అనుమతించకుండా ప్రతి ఒక్క శోధన కలిగినా కూడా వాటిలో నుంచి నిన్ను విడిపించటానికి ముందుగా ఉన్నటువంటి దేవుని నువ్వు మర్చిపోతే ఇక నిన్ను పట్టుకుండేది ఎవరు?
సాతానే. నువ్వు ఎవరి కుమార్తెవైతావు? ఎవరి కుమారుడు అవుతావు? నువ్వు సాతాను పిల్లలే అవుతావు. ఎందుకంటే దేవుని మనము మర్చిపోకూడదు. దేవుడు ఇక్కడ చాలా బాగా మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవాను మరువకుండా నీవు జాగ్రత్త పడాలంట. దేవుణ్ణి మర్చిపోయి ఉన్నారేమో, అందుకే దేవుడు బాధపడుతూ ఉన్నాడు ఇక్కడ. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో కూడా నీవు ఏ విధంగా ఉన్నావు ఒకసారి జ్ఞాపకం చేసుకో. దేవుణ్ణి మర్చిపోయినట్లయితే, దేవా నేను నిన్ను మర్చిపోయాను, నన్ను క్షమించు అని చెప్పేసి తిరిగి దేవుని దగ్గరికి రండి. దేవుడు మనకు ప్రతిరోజు మేలు చేస్తూ ఉంటాడు, కానీ కీడు చేయడు. ప్రతి కీడును కూడా తొలగిస్తూ ఉంటాడు. ప్రతి వేదన, శోధన అన్నింటినీ కూడా తొలగిస్తూ ఉంటాడు. కాబట్టి మనం ఏం చేయాలి అంటే దేవుని మర్చిపోకుండా ఉండాలి. ఈరోజు ఈ విధంగా మనం జీవిస్తూ ఉన్నాము అంటే, ఈ విధంగా మనం ఉన్నాము అంటే అది ఎవరి యొక్క కృప? దేవుని యొక్క ఉచితమైన కృప. దేవుడు మనల్ని క్షేమకరంగా ఉంచుతూ ఉన్నాడు. దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడు కాబట్టి మనము ఈ రకంగా ఉండగలుగుతూ ఉన్నాం. కాబట్టి మనము ఆయన చేసినటువంటి మేలులన్నింటి విషయంలో మనము దేవుణ్ణి మర్చిపోకుండా జ్ఞాపకం చేసుకుంటూ ప్రతి నిత్యము దేవుని యొక్క సహవాసంలో గడుపుతూ ఉండాలి. దేవుణ్ణి విడిచి వేరొకరిని ఆశ్రయించు వారికి శ్రమలు విస్తరించును అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మరి దేవుని యొక్క వాక్యాన్ని మర్చిపోకూడదు. దేవునికి ప్రార్థన చేయటం మర్చిపోకూడదు. దేవునికి వాక్యం చదవటం మర్చిపోకూడదు. ఇవన్నీ కూడా నీవు మర్చిపోకూడదు. ఎందుకంటే దేవుణ్ణి మర్చిపోయే వారికి శ్రమలు విస్తరిస్తూ ఉంటాయి. కాబట్టి దేవుడు నిన్ను ఏమీ అడగట్లేదు, మర్చిపోకుండా ఉండండి అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు చేసినటువంటి మేలు విషయంలో నీవు ఎక్కడైతే మర్చిపోయావో నువ్వు జ్ఞాపకం చేసుకొని జాగ్రత్త పడాలి. కాబట్టి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు నీతోనే. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని మర్చిపోయినటువంటి మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దేవుని జ్ఞాపకం చేసుకుని దేవునికి నమ్మకమైనటువంటి బిడ్డలుగా ఇప్పటి నుంచైనా ఉండాలని నేను మీకు ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య మహోన్నతుడ, ఈ ఉదయకాల సమయంలో తండ్రి నీవు మాతో మాట్లాడుచున్నావు. యెహోవాను మరువకుండా జాగ్రత్తగా నీవు ఉండుము అని చెప్పేసి తండ్రి, ఎవరైతే నువ్వు చేసినటువంటి మేలును మర్చిపోయి ఉన్నారో తండ్రి, ప్రతి ఒక్క బిడ్డ తండ్రి నిన్ను జ్ఞాపకం చేసుకునే బిడ్డగా వాడుకోమని, ప్రతి ఒక్కరి అవసరతలు అక్కరలు తీర్చమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.